పితా, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమెన్. శుభోదయం. ఈరోజు దేవుని వాగ్దానం: నా కాడిని మీరెత్తుకొనుడు, సాధుశీలుడననియు వినమ్ర హృదయుడననియు మీరు నా నుండి నేర్చుకొనుడు, అప్పుడు మీరు మీ ఆత్మలయందు విశ్రాంతి పొందుదురు. మత్తయి సువార్త 11వ అధ్యాయం 29వ వచనం. Happy Feast of Sacred Heart of Jesus. Sacred Heart of Jesus, have mercy on us. క్రీస్తు ప్రభునందు మన విశ్వాసాన్ని ప్రకటిద్దాం. యేసువా, మీ మరణమును ప్రకటించదము, మీ ఉత్థానమును చాటుదము, మీరు మరలా వచ్చు వరకు వేచియుందుము. త్రిత్వైక సర్వేశ్వరుడు మనకు చేసిన సకల మేళ్లకు వారికి వందనములు అర్పిద్దాం. తండ్రి దేవా, మీకే స్తుతిగణ మహిమ. యేసుదేవా, మీకే స్తుతిగణ మహిమ. ఆత్మదేవా, మీకే స్తుతిగణ మహిమ. త్రియేక దేవా, మీకే స్తుతిగణ మహిమ. ఈరోజు దేవుని వాక్యాన్ని చదువుకుందాం. లూకా సువార్త 15వ అధ్యాయం వచనములు 3 నుండి 7 వరకు. అప్పుడు యేసు వారికి ఒక ఉపమానమును ఇట్లు చెప్పెను. ఒకడు తనకు ఉన్న 100 గొర్రెలలో ఒకటి తప్పిపోయినచో తక్కిన 99 ఆ అరణ్యముననే విడిచిపెట్టి దానిని వెతుకుటకై పోవును కదా. అది దొరికినప్పుడు వాడు సంతోషంతో దానిని భుజములపై వేసుకొని ఇంటికి తీసుకొని వచ్చి తన మిత్రులను ఇరుగు పొరుగు వారులను పిలిచి, తప్పిపోయిన నా గొర్రె దొరికినది, నాతో పాటు ఆనందింపుడు అని చెప్పెను. అట్లే హృదయ పరివర్తనము లేని 99 మంది నీతిమంతుల కంటే హృదయ పరివర్తనము పొందు ఒక పాపాత్ముని విషయమై పరలోకమున ఎక్కువ ఆనందము ఉండునని నేను మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. ఇది క్రీస్తు సువిశేషము. క్రీస్తువా, మీకు స్తుతి కలుగును గాక. Happy Feast of Sacred Heart of Jesus Christ to everybody. Sacred Heart of Jesus, have mercy on us. తిరుహృదయ ఇమేజ్ని చూసినట్లయితే ఇక్కడ మనకి పిక్చర్ కనపడుతుంది కదా. ఈ పిక్చర్ని గమనిస్తే మనకి తిరుహృదయంలో 5 ప్రత్యేకతలు కనపడుతూ ఉంటాయి. వాటిని 5 ప్రత్యేక లక్షణాలని కూడా చెప్పొచ్చు. ఈ 5 ప్రత్యేకతలు ఏమనగా, ఆ గుండె ఎప్పుడూ మండుతూ ఉంది కదా, పైన మంట కనపడుతూ ఉంది మనకి గుండె పైన. ఆ గుండె నుండి కాంతి కిరణాలు ప్రజ్వలిస్తున్నవి.
కిరణాలు హృదయం నుండి బయటకు రావటం మనం చూస్తున్నాం. ఆ గుండె గాయపడి రక్తం కారుతూ ఉంది. ఆ గుండె చుట్టూ ముళ్ళ కిరీటం పెట్టబడింది. ఆ గుండె పైన సిలువ నాటబడి ఉంది. మరి ఈ 5 ప్రత్యేకతలు లేదా లక్షణాలు దేనికి సంకేతం అంటే, గుండె ఎప్పుడూ మండుతూ ఉండటం అనేది ఆయన ప్రేమకి గుర్తు. ఆయన ప్రేమతోని రగిలిపోతూ ఉంటారు మన పట్ల. అది ప్రేమకి గుర్తు అన్నట్లు. రెండవది, కాంతి కిరణాలు దేనికి గుర్తంటే ఆయన దివ్య కారుణ్యానికి గుర్తు. అంతేకాకుండా ఆయన మనపై కుమ్మరించే ఆశీర్వాదాలకు గుర్తు. మూడవది, ఆ గుండె గాయపడి రక్తం కారుతూ ఉంది. అది ఆయన త్యాగంకు గుర్తు. నాలుగవది, ఆ గుండె చుట్టూ ముళ్ళ కిరీటం పెట్టబడింది. ఆ ముళ్ళ కిరీటము వారు పొందిన బాధకు సంకేతం. ఆ బాధ ఏమంటే, ఆయన మన కొరకు బలి అయ్యారు. అయినా కూడా ఇంకా మనం కూడా ఇంకా ఆయనను విశ్వసించి కూడా ఆయనకి విరుద్ధంగా పాపం చేస్తూ ఉన్నాం. అది ఆయనకి బాధ కలిగిస్తుంది. ఎట్లయితే తల్లిదండ్రులు బిడ్డలు సరైన మార్గంలో నడవకపోతే ఎట్లా బాధపడతారో, ఆ సృష్టికర్త, మనల్ని సృష్టించిన సృష్టికర్త కూడా అదే బాధ పొందుతూ ఉన్నారని ఈ నాలుగవ ముళ్ళ కిరీటము చెప్తూ ఉందన్నమాట. ఐదవదిగా గుండె పైన సిలువ ఉంది. ఆ సిలువ దేనికి సాదృశ్యం అంటే మన విమోచనకు సాదృశ్యం లేదా మన రక్షణకు సాదృశ్యం అన్నట్లు. మరి వారు సల్పిన సిలువ యాగాన్ని బట్టి మనం ఆయన్ని సంపూర్ణంగా విశ్వసించి ఆయన ప్రేమయందు మనం కూడా నెలకొని ఉండాలి. అప్పుడే ఆ తిరుహృదయం ఆయన చెప్పిన మాటలు వినటమే కాకుండా పాటించాలి. అప్పుడు ఆయన హృదయం సంతోషపడుతుంది. ప్రార్థించడము. ఓ క్రీస్తు ప్రభువా, మేము మీకు విరుద్ధంగా కట్టుకొనిన ప్రతి ఒక్క పాపమునకు మాకు మన్నింపును దయచేయండి అయ్యా. క్రైస్తవ సంఘం మీకు విరుద్ధంగా చేసిన ప్రతి ఒక్క పాపమును మన్నించండి ప్రభువా. ముఖ్యంగా మిమ్మల్ని విశ్వసిస్తూ కూడా మీకు విరుద్ధంగా మేము ప్రవర్తించిన తీరుకు మీరు ఎంతో బాధపడ్డారు, ఎంతో నొచ్చుకుంటూ ఉన్నారు ప్రభువా. మమ్మల్ని మన్నించండి ప్రభువా. మేము సంపూర్ణంగా మిమ్మల్ని విశ్వసించి మీ యందు నెలకొని ఉండేలాగా మమ్మల్ని దీవించండి ప్రభువా.
మీ నుండి దూరమైన ప్రతి ఒక్క బిడ్డ కొరకై ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా. వారు మారు మనసు పొంది మీ చెంతకి వచ్చే విధంగా వారిని దీవించండి ప్రభువా. ప్రతి ఒక్క అన్యుల కోసం ప్రార్థిస్తున్నాం ప్రభువా. అన్యులు కూడా మీ గురించి తెలుసుకొని మీ నామమందు విశ్వాసం కలిగి జీవించే కృపని వారికి అనుగ్రహించండి ప్రభువా. ముఖ్యంగా చనిపోయిన వారి ఆత్మల కోసము, ఇంకా నిత్య విశ్రాంతి కలగని ఆత్మల కోసం ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా. ఉత్తరించు స్థలముల్లో ఉన్న ఆత్మల కోసము, బంధుమిత్రుల ఆత్మల కోసము, దిక్కులేని ఆత్మల కోసము ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా. వారు చేసిన పాపములన్నిటికీ మన్నింపును దయచేసి ప్రభువా, మీ కృప చొప్పున వారికి నిత్య విశ్రాంతిని దయచేయండి ప్రభువా. యేసువు యొక్క పరిశుద్ధ దివ్య హృదయమా, మీకు మా కుటుంబాలను సంపూర్ణంగా అర్పిస్తూ ఉన్నాం ప్రభువా. మీ చిత్తమే మాకు నెరవేర్నిము ప్రభువా. మీ కృప యందు, మీ దయ యందు, మీ కాపుదల యందు, మీ భద్రత యందు మమ్మల్ని ఉంచండి ప్రభువా. మీ పరిశుద్ధ దివ్య హృదయంలో మాకు స్థానాన్ని కల్పించండి ప్రభువా. ఓ క్రీస్తు ప్రభువా, మిమ్మల్ని సంపూర్ణంగా విశ్వసిస్తున్నాం ప్రభువా. యేసువు యొక్క పరిశుద్ధ దివ్య హృదయమా, మా మీద దయగా నుండండి. మా ఈ ప్రార్థననంతా యేసు శ్రేష్టమైన నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. ఆమేన్.